రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ వెరైటీ mtu-1010కి ప్రత్యామ్నాయమైన రకం. ఇది mtu-1290. ఇది నాటి ఇప్పటికే 21 రోజు అవుతుంది. ఇది రబీకి khareefకి అంటే వర్షాకాలానికి ఎండాకాలానికి అనుకూలమైన పంట. 10కి ఆల్టర్నేటివ్ ఇది ఎందుకు తీసుకొచ్చారంటే, urea కనుక తగు మాత్రంలో వాడుకున్నట్లయితే పడే గుణం తక్కువ, తెగుళ్ళను తట్టుకునే శక్తి దీనికి ఎక్కువ ఉంది కాబట్టి ఈ వెరైటీని కనుగొనడం జరిగింది. దీనికి నేను నాటిన 10 రోజులకి dap ఎకరాకి ఒక 50 కిలోలు, urea 25 కిలోలు, దాంతోపాటు agri-82 కలిపి స్ప్రే వేశానండి. రెండో దఫా వచ్చేసి 20 రోజు నిన్న వేశానండి. 20-20-0:13 ఫ్యాక్ట్ వాళ్ళది ఎకరాకి ఒక బ్యాగు, urea 25 కిలోలు. అదేవిధంగా వెస్టేజ్ agri humic granuls ఈ గుళికలు ఎకరాకి ఒక 5 కిలోల ప్యాకెట్, ఎకరాకి ఒక ప్యాకెట్ చొప్పున వేశాను. చూడండి పంట ఎలా ఉందో. ఇది దీని యొక్క పంటకాలం వర్షాకాలంలో 115 నుంచి 120 రోజుల పంటకాలం, ఎండాకాలంలో 110 నుంచి 115 రోజుల పంటకాలం. ఇప్పటికే 20 రోజుల పంట అయితే దీనికి దుబ్బి ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇంకొక 10 రోజుల తర్వాత ఈ వీడియో మళ్ళీ తీసి చూపిస్తా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31. అన్నీ ఏ చూసినా అదే విధంగా ఉంది. ఇది 21 రోజుకి ఈ విధంగా ఉందంటే ఒక 30-40 రోజులు అయ్యేటప్పటికి కనీసం 50-60 పిలకలు ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Balu all solution channel, ఇది ప్రమోషన్ ఛానల్ కాదండి. ఏది కరెక్ట్గా ఉందో అది ఆ విషయాన్ని ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయడమే మన యొక్క ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు వరకు ఎలాంటి స్ప్రే చేయలేదండి ఇప్పుడు నేను, అయినా తెగుల్ని బాగా తట్టుకుంటుంది. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. రెండో దఫా ఫెర్టిలైజర్ వేసి ఇప్పటికీ నిన్నే ఒక్కరోజే అయిందండి. 20 రోజు వేసాను, ఈ రోజుకి నాటి 21 రోజు అయింది. పంట ఎలా ఉందో చూడండి. Thank you అండి. Wish you wealth.